జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి డబ్బు అనేది రాకెట్ అంత స్పీడ్ వేగంతో, జెట్ స్పీడ్ వేగంతో మనకి రావాలి అనుకుంటే కనుక ఈ చక్కటి స్విచ్ బోర్డ్ని మనము చాంట్ చేస్తే చాలండి. డబ్బు అనేది జెట్ స్పీడ్ అంత వేగంతో మనకి వచ్చేలాగా చేస్తుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. మనం ఎలాగ మంత్రాలు చదువుతామో ఇంగ్లీష్ వాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీస్లో వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని వాళ్ళు చాంట్ చేస్తూ ఉంటారు. అనేక రకాల మిరాకిల్స్ అనేవి వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటాయి. మనకు కూడా డబ్బు అత్యవసరమైనప్పుడు, ఇంకేం చేయాలో తెలియని పరిస్థితుల్లో, అందటం లేదు అనుకున్నప్పుడు మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని కనుక చదివితే ఏదో ఒక రూపం నుంచి మనకి డబ్బు అనేది అందేలాగా చేస్తుంది ఈ స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు లేనిదే ఏ పని జరగదు కదండి. ఒక ఫీజు కట్టాలి అన్నా సరే, లేదైనా వస్తువు తెచ్చుకోవాలి అనుకున్నా సరే, మనం ఏం చేయాలన్నా సరే డబ్బుతోనే ముడిపడి ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా డబ్బు లేనిదే ఎవరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి డబ్బు అనేది నిత్యావసరాల్లో ఒకటి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు లేకుండా ఏ పని చేయలేము. కాబట్టి మనకి డబ్బు రావాలి. చాలా అర్జెంట్ పనులు ఉంటాయి. అర్జెంట్ ఆ డబ్బులు లేకపోతే మనం ఏ పని చేయలేము. అలాంటి పరిస్థితుల్లో కూడా మనము ఇలాంటి స్విచ్ వర్డ్ని చాంట్ చేస్తూ ఉంటే తప్పకుండా మనకి మంచి మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ చదవటం వల్ల కూడా చాలామందికి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది వచ్చి తీరుతూ ఉంటుంది. అది లాటరీల ద్వారా అవ్వచ్చు, లేదా మీరు ఏమైనా లోన్కి అప్లై చేస్తే ఆ లోన్ శాంక్షన్ అవ్వచ్చు, లేదా మీకు రావాల్సిన ధనం జీతం రూపంలో ఎప్పటి నుంచో రానిది ఏమన్నా ఉంటే అవి స్టక్ అయిపోయి ఉన్న మనీ కూడా మనకి రావాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ పనిచేస్తాయి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే I am ready to receive unlimited money, I am ready to receive unlimited money, I am ready to receive unlimited money అని మనం చాంట్ చేస్తూ ఉంటే తప్పకుండా పాజిటివ్నెస్ మైండ్లో ఉంచుకొని నెగిటివ్ థాట్స్ అనేవి తీసివేసి, మాకు రాదు, మాకు రావట్లేదు అనే మాట నుంచి తీసేసి మనకు డబ్బు వస్తుంది, ధనం మన చేతికి అందుతుంది అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ మనం కలిగి ఉండి ఈ స్విచ్ వర్డ్ని మీ ఇష్టం, మీకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మనం చాంట్ చేయించండి. అలా చాంట్ చేస్తూ ఉంటే తప్పకుండా మనకి ఏదో ఒక రూపేణ డబ్బు అనేది మన చేతికి అందటము అనేది జరుగుతుందండి. ఇవన్నీ కూడా కేవలం నమ్మకంతో ప్రయత్నించి చూడాలి. అలాగే మనకి ఇష్టదైవమైన వారాహి అమ్మవారికి కూడా మన యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారి ముందే కూర్చొని మనము ఈ మంత్రాన్ని, ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం జపించడం వల్ల కూడా మంచి మంచి మిరాకిల్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయండి.
అసలు డబ్బే కదా ప్రధానము. డబ్బు లేనిదే ఈ రోజుల్లో ఏ పని చేయటము, ఏది కొనాలన్నా, ఏది తినాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ డబ్బుతోనే ముడిపడి ఉన్నది. కాబట్టి డబ్బు సమస్యలు తీరడానికి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాలా చక్కగా పనిచేసి తీరుతుందండి. మనము ప్రయత్నిస్తేనే కదా మనకి రిజల్ట్స్ అనేది వచ్చేది. ఒక్కసారి ప్రయత్నించండి, నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు అసలు వీటి జోలికే వెళ్ళవద్దు. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి ప్రయత్నిస్తే మీకు కూడా తెలుస్తుంది కదండి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అది రూపాయి అవ్వచ్చు, 100 అవ్వచ్చు, వేలు అవ్వచ్చు, లక్షలు అవ్వచ్చు. వచ్చే వాళ్ళని బట్టి, వాళ్ళకున్న పరిస్థితులను బట్టి మనీ అనేది చేతికి అందుతుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాతా.